నిద్రపోతున్నప్పుడు awareness స్టార్ట్ అవుతుంది. awareness స్టార్ట్ అయితే ఏమవుతుందంటే, నేను ఎంతసేపు నిద్రపోవాలని నిద్రపోలేకపోతున్నాను. ఏది అంటే అక్కడ awareness నిద్రపోవాలంటే ఏం చేయాలి, awareness ను మర్చిపోవాలా అన్న ప్రశ్న. ఇంకోటి ఏంటంటే, ఇది అందరికీ ఈ మెడిటేటర్లు అందరికీ ఇలాగే సంభవిస్తుందా? అలా జరిగితే ఒకవేళ రాత్రిపూట నిద్ర లేకుండా awareness లో ఉంటే ఏం జరుగుతుంది? అది మనకేమైనా ఇబ్బందికరమా? లేదు, అలాంటి వారు కేవలం నిద్రపోకపోతే ఏదో ప్రాబ్లం అవుతుంది, చాలా టెన్షన్గా ఉంటుంది, సమస్యాత్మకంగా ఉంటుంది అనేవారికి ఎవరికి ఉంటుంది? వారు ఏ విధంగా meditation చేయాలి, ఎలా meditation చేయాలి? ఈవినింగ్ meditation లేదా మానేసి మార్నింగ్ meditation చేయాలా, ఎన్ని గంటలు చేయాలి అనే అంశం. సో awareness అనేది ఏమిటి? అది గిఫ్టా లేకపోతే మరొకటే? అది ఆశీర్వాదమా మరో అనేదానికి ఆశీర్వాదమా? అలాగే మనం ప్రతి విషయాలకి ఏదో ఒక విషయానికి ద్వేషిస్తూ ఉంటాం. ఈ ద్వేషం అనేది తెలివైన పని, తెలివి తక్కువ పని? ఏది తెలివైన పని, దీనివలన మనకు లాభము అనేది దానికి ఏది అనే పాయింట్కి ఇక్కడ మన బొమ్మ కూడా చెబుతుంది. ఈ విషయాలు మనం తెలుసుకుందాం. So let's go to the topic. ఏంటంటే, మనం celebration is the life, celebration is the life. జీవితం ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నేను హాయిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఎంజాయ్ చేస్తూ ఉండాలి, డ్యాన్స్ చేస్తూ ఉండాలి. Celebration is the life. అయితే ఇక్కడ జీవితం అంటేనే celebration, life is celebration. Dance చేస్తూ మ్యూజిక్ వింటూ హాయిగా ఉండాలి, అందరితో కలిసి ఉండాలి, ఆడాలి, పాడాలి, meditation చేయాలి, ధ్యానం చేయాలి. అప్పుడు ఏం జరిగింది, ఒక వ్యక్తికి నిద్రపోతున్నప్పుడు నైట్ awareness స్టార్ట్ అయింది. సహజంగా, నేనేం ప్రయత్నించలేదు, సహజంగానే వచ్చేసింది.
అయితే ఏం జరుగుతుందంటే, ఆ సహజంగా వచ్చేదాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాను. ఎందుకు? పడుకున్నప్పుడు నిద్ర కష్టమైపోతుంది. What to do, ఏం చేయాలి? awareness ని మర్చిపోవాలా రాత్రిపూట అన్న ప్రశ్న. తీరా చూస్తే మెలకువగా ఉన్నప్పుడు నాకేమి ఆ awareness లో నాకు చాలా బాగానే అనిపించింది. రాత్రిపూట awareness, అంత సైలెన్సు నాకు చాలా బాగానే అనిపించింది. అయితే పగల అంత ఆనందంగా ఉన్నప్పుడు విచారం కూడా అనిపిస్తుంది. ఏమిటి ఇలా రాత్రి నిద్ర లేకుండా అయిపోతుంది ఏమిటి అనే విచారం అనిపిస్తుంది. దీని మీద మీ సమాధానం ఏమిటి అనే ప్రశ్నకి ఫస్ట్ ఆన్సర్ ఏంటంటే, నీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. ఇది ప్రతి మెడిటేటర్కి సంభవిస్తుంది. ఎవరైతే మెలకువగా, అవేర్గా ఉంటూ, అలర్ట్గా ఉంటూ ఉండాలని ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరికి ఇది సంభవిస్తుంది. అది రాత్రిపూట నిద్ర అనేది సాధ్యం కాదు. దీనివలన ఏమి సమస్యలు ఏమి రావు. రాత్రిపూట నిద్ర లేకపోయినంత మాత్రాన ఏ సమస్యలు లేవు. ఎవరు? మెడిటేటర్లకి. పగలంతా జాయ్గా ఉంటూ, ఆనందంగా ఉంటూ, సంతోషంగా ఉంటూ రాత్రిపూట నిద్రపెట్టలేదులే అని దిగులు పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మార్నింగ్ ఎలా ఉంటావు? అలసిపోవు. You are not tired. You are not tired అంటే అలసిపోవు, ఏ సమస్యలు లేవు. అది అక్కడున్న కీ పాయింట్. అయితే మంచం మీద పడుకునే ఉంటావు, రెస్ట్ తీసుకుని ఉంటావు, awareness లో ఉంటావు. దానివల్ల ఏమవుతుంది? నీ శరీరము you feel fresh, పునర్జీవనం పొందుతుంది. ఏ ప్రాబ్లం లేదు, there is no problem, it is good, ఇది మంచిదే. ఈ విధంగా ఉన్నప్పుడు sleep is no longer your necessity, అక్కడ నిద్రపోవాల్సిన అవసరమే లేదు. రెండో పాయింట్. ఆ తర్వాత నువ్వు డే టు డే లైఫ్లో ఎలా ఉంటావు? బ్యాలెన్స్డ్గా ఉంటావు, స్థితప్రజ్ఞతతో ఉంటావు. అటువైపు ఇటువైపు పెండులం క్లాక్ లాగా కాసేపు దిగులుగాను, కాసేపు మౌనంగాను అటు ఇటు పోవు, అవేక్గా ఉంటావు. ఎరుకతో ఉండి whole నైట్ అంతా కూడా అవేర్గా ఉంటూ రెస్ట్ తీసుకుంటూ రిలాక్సింగ్గా నీ రిలాక్సేషన్ని just resting and relaxing whole night. కానీ అవేక్గా ఉన్నావు, మెలకువగా ఉన్నావు.
ఇది ఏమి సూచిస్తుంది? నువ్వు సరైన మార్గంలో ఉన్నావు అని నిదర్శనం అన్నమాట. ఒక సూచిక, ఒక indication that you are on the right path, that indicating that you are on the right path. ఇక్కడ నీ రివార్డ్ ఏంటి, నీ బహుమానం ఏంటి? సైలెన్సు, మౌనంగా ఉన్నావు. నువ్వు డే టు డే లైఫ్లో కూడా చక్కగా బ్యాలెన్స్డ్గా ఉంటావు, ప్రశాంతంగా ఉంటావు. ఆ ప్రశాంతత, ఆ నిశ్చలత నీకు మరొక రివార్డు. సైలెన్స్ రివార్డ్ అయితే, సైలెన్స్ రివార్డ్ అంటే బహుమానం అయితే, ఆ నిశ్చలత బహుమానము. అక్కడ ద్వంద్వాలలో ఉండవు, అటు ఇటు ఉండవు. ఆ రెండు ఇటు మధ్య నీకు బ్యాలెన్స్డ్గా ఉంటావు. బ్యాలెన్స్డ్ అంటే సమత్వం యోగ ఉచ్యతే, సమత్వం యోగ ఉచ్యతే, సమస్థితిలో ఉంటావు. అయితే సమస్య ఏంటంటే ఇది ఫీల్ అవ్వాలి. అది ఫీల్ కానంత వరకు నీకు నిద్ర అవసరమే. అలాంటి వాడు అలా ఫీల్ కానివాడు, ఆ ఎరుక అనేది ఆ ఫీల్ కానివాడు, ఈ యొక్క నిశ్చలత లేనివాడు, మౌన స్థితి లేనివాడికి అతనేమవుతుంది? తన్ను తాను that without it he finds himself tired. వాడేమవుతాడు? అలసిపోతాడు. దీనివలన అలసిపోతాడు. అది లేకపోతే టెన్షన్గా ఉంటుంది, అది ఒక కొత్త సమస్య అవుతుంది. అలాంటి వారు ఎలా ఉంటారు? నూటికి 5% మందే ఉంటారు. మెడిటేటర్లో, meditation చేసేవారిలో నూటికి 5% మందే ఉంటారు. అలాంటి వారు ఏం చేయాలి? అలాంటి వాడు నువ్వు సాయంత్రం పూట ధ్యానం చేయొద్దు, ఇప్పుడు చేయాలి, ఎర్లీ మార్నింగ్ చేయాలి, తెల్లవారుజాము 4 గంటలు లేవాలి, లేదా తెల్లవారుజాము 3 గంటలు లేవాలి, 3 గంటల నుంచి 6 వరకు ధ్యానం చేయాలి. 2 hours or 3 hours, 2 గంటలు లేదా 3 గంటలు, అది అక్కడ ఉన్న విషయం. Just meditate for 2 or 3 hours morning meditation. అది ఆ 2 గంటలు లేదా 3 గంటలు నువ్వు మార్నింగ్ meditation చేయటం వలన ఏం జరుగుతుందంటే నీ లోపలికి నువ్వు వెళ్తావు. నువ్వు మిగిలిన 12 గంటలు నువ్వు ఎలా ఉంటావు? హాయిగా ఉంటావు. ఇంకా నిద్రపోయే సమయానికి 12 గంటల టైం అనమాట. నువ్వు meditation చేసి 2-3 గంటలు meditation చేసిన తర్వాత ఆ గ్యాప్ మళ్ళీ నువ్వు నిద్రకి వెళ్ళే దానికి 12 గంటల టైం ఉండాలి.
అదనమాట. అయితే అలా కాకుండా force that if you are meditating in the night, ఒక పక్క ధ్యానంలో ఉంటే ఎట్లా ఉండాలమ్మా? ఎరుకతో ఉండాలి, అవేర్గా ఉండాలి. కానీ ఒక పక్క ఏమో నిద్ర వస్తుంది, ఓ పక్క ఏమో awareness లో ఉండాలనిపిస్తుంది. అప్పుడు అవేర్నెస్సే గెలుస్తుంది, నిద్రపోలేవు, అదనమాట. కాబట్టి awareness అనేది ఎలా ఉంటుందంటే, ఆ awareness is coming to you is so deep and so great. చాలా డీప్గా గ్రేట్గా వస్తుంది awareness. స్లీప్ కాస్త ఎగిరిపోతుంది. ఈ వరదలో, awareness అనే వరదలో ఆ స్లీప్ నిద్ర అనేది ఎగిరిపోతుంది. నీకు సమస్యలు సృష్టించుకోవద్దంటే కాకపోతే but it is not creating any problem. ఏ సమస్య లేదు అంటే నువ్వు ఆశీర్వదింపబడిన వాడివి, బ్లెస్డ్ పర్సన్. ఇది 90 మెడిటేటర్లో 100కి 95 మందికి ఇలాంటి ఆశీర్వాదం వస్తుంది. అందుకోసం పితామహ పత్రిజీ మనకు స్టార్టింగ్లో meditation స్టార్టింగ్లో ఏం చెప్పేవారంటే, 1 hour conscious meditation is equal to 8 hours sleep అనేవారు. ఒక గంట ఎరుకతో చేసే ధ్యానం 8 గంటల నిద్రతో సమానము అనేవారు. కాబట్టి ధ్యానం వలన నిద్రలేమి అనే సమస్య రాదు 95% మందికి. అది ఏ సమస్య సృష్టించదు. కాకపోతే 5 మందికి, 100కి 5 మందికి, 5 మందిలో ఈ సమస్య ఉంటుంది. వారు మాత్రం ఈవినింగ్ meditation ఆపి మార్నింగ్ meditation చేయాలి. డిఫరెంట్ సజెషన్స్. అది వారు ఏంటి డిఫరెంట్ సిచ్యువేషన్లో ఉంటారు. 95%కి ఏ సమస్య లేదు. వారు ఎలా ఉంటారు? యవ్వనంగా ఉంటారు. You feel younger, ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా, హాయిగా, ఆనందంగా ఉంటారు. You feel younger, ఫ్రెష్గా ఉంటారు. తనతో తాను ట్యూన్ అయిన వాడు ఈ ప్రపంచంతో ట్యూన్ అవుతాడు. తనతో తాను హాయిగా ఉన్నవాడు, తనతో తాను మైత్రిగా ఉన్నవాడు ఇతరులతోనూ ఈ ప్రపంచంతోనూ అందరితోనూ హాయిగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. ఎంతో అటు అటు ప్రాపంచికము హ్యాపీనే, తన అంతరంగము హ్యాపీనే. ఎందుకంటే తన ఇన్నర్లో తను కలిసి ఉన్నాడు. మూడో విషయం ఏంటంటే, ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే don't hate anything, దేన్ని ద్వేషించవద్దు. ఇది అనాదిగా మహానుభావులు చెబుతూనే ఉన్నారు. అద్వేష్ట సర్వభూతానాం మైత్రి కరుణ ఏవచ అని కృష్ణుడు ఏ ప్రాణికోటిని ద్వేషించవద్దు, మైత్రితో ఉండు, కరుణతో ఉండు అని. అలాగే నీ పట్ల కూడా నీవు ద్వేషం ఇంక్లూడ్ చేస్తే ఏమవుతుందంటే, because it makes no difference what the object of hate is. ద్వేషం అనేది నువ్వు ప్రతిదాన్ని చీదరించుకుంటూనే ఉంటావు ద్వేషం ఇంక్లూడ్ చేస్తే. కానీ సూత్రం ఏం చెబుతుంది? ఏ వస్తువు hate చేయడానికి లేదు, ఎనీథింగ్, అది ఏదైనా కానీ, అది మనిషి అయినా కానీ, పురుగైనా కానీ, మరొకటైనా కానీ, సందర్భమైనా కానీ, వస్తువు అయినా కానీ, దేన్ని ద్వేషించడానికి వీల్లేదు అని సూత్రం చెబుతుంది. అలా అయినప్పటికీ నువ్వు ద్వేషం అనేది పెట్టుకుని ఉంటే అక్కడ ఆబ్జెక్ట్ అసలు ఈ సందర్భమా అసందర్భమా ఏది కాదు, ప్రతిదాన్ని ద్వేషించుకుంటూ కూర్చుంటావు. ద్వేషించవలసింది ద్వేషాన్ని ద్వేషించాలి. కానీ ఒక పాయింట్ ఏంటంటే don't hate. ఇదేదో క్రమశిక్షణ కోసం మతపరమైన అవగాహన దానికోసం చెప్పడంలా, ఇదేదో క్రమశిక్షణ ఉండమని చెప్పడంలా, ఇదేంటంటే అవగాహన, అండర్స్టాండింగ్లో ఇది భాగం. ఎందుకంటే అదే ఎనర్జీని ప్రేమించడానికి వినియోగించవచ్చు. నువ్వు ప్రేమించడానికి వినియోగించగలిగే ఎనర్జీ, ప్రేమని పంచిపెట్టి నీతో నువ్వు ప్రేమగా ఉండేటువంటి ఆ ఎనర్జీ ద్వేషానికి ఇవ్వడం జరుగుతుంది ద్వేషంలో ఉంటే. సేమ్ ఎనర్జీ ప్రేమగా ఉపయోగించుకోగలిగినప్పుడు, when the same energy can become love, you are being simply stupid is in using that energy as hate. నువ్వు స్టూపిడ్వి. అదే ఎనర్జీని ప్రేమగా ఉంచుకోవడానికి ఉపయోగించుకోగలిగే సామర్థ్యం నీకున్నప్పుడు దాన్ని ద్వేషానికి వాడుకోవడం నువ్వు అజ్ఞానివి. అజ్ఞానం వలన, hate వలన, ద్వేషం వలన ఏం జరుగుతుంది? నీకు నిన్ను గాయం చేసుకుంటావు. పక్కోళ్ళు పట్టించుకోరు ఇంక నిన్ను, వారికి ఏం సమస్య రాదు. ఇతరులకి సమస్య సృష్టించుకోవు, నీకు నీవు హాని చేసుకుంటావు ద్వేషం వలన. ద్వేషం వలన నీకు నువ్వు హాని చేసుకుంటావు, నీ ఆరోగ్యం చెడుతుంది, నిన్ను గాయం చేసుకుంటున్నావు ద్వేషం. అందుకోసమే అద్వేష్ట సర్వభూతానం అన్నాడు భగవద్గీతలో కృష్ణుడు. ఇక్కడ కూడా ఓషో గారు అదే చెప్తున్నారు ఈ ఉపనిషత్తులో. నీకేం ఉపయోగపడదయ్యా, నీకు హాని తప్ప ద్వేషం వలన. అదే కనుక ప్రేమ అయితే నీ గాయాలు మానిపోయి పుష్పాలు వికసిస్తాయి. నీ గాయాలు ద్వేషం వలన నువ్వు ఉపయోగించే ఎనర్జీని ప్రేమకు ఉపయోగిస్తే ద్వేషం వల్ల నీకేం జరిగింది? గాయపడ్డావు. ప్రేమ వలన ఏం జరుగుతుంది? అదే ఎనర్జీతో, సేమ్ ఎనర్జీతో నువ్వు చక్కగా పుష్పిస్తావు, వికసిస్తావు, ఆనందంగా ఉంటావు, నవ్వుతూ ఉంటావు, సంతోషంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు, హోలిస్టిక్గా ఉంటావు. హోలిస్టిక్ అంటే అటు నీతో నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. ఆరోగ్యం అంటే ఏంటి? శారీరకంగా, మానసికంగా, బుద్ధిపరంగా, ఆత్మపరంగా, సంఘపరంగా. Physically, mentally, intellectually, spiritually and socially. That is holistic health, సంపూర్ణ ఆరోగ్యం. సో my dear friends, అది ఆ ప్రేమ ఇతరులకి వ్యవహారం ఏం కాదు, నీకు మాత్రమే. It was not going to help anybody else except you. నీకు సహాయపడుతుంది. నీకు సహాయపడింది ఇతరులకు సహాయపడదు, నీకు సహాయపడింది ఇతరులకు సహాయపడుతుంది. ఇది ఏంటయ్యా అంటే, ద్వేషించడం వలన నీకు ఉపయోగం లేదు, నువ్వు గాయపడతావు, నీకు నువ్వే ధ్వంసం చేసుకుంటావు, ఆరోగ్యం పాడైతుంది. ద్వేషించడం మొదలు పెడితే ఒకదానితో ఆగవు, ప్రతిదాన్ని ఇష్టానుసారంగా పోతూనే ఉంటావు. అటు వాతావరణాన్ని ద్వేషిస్తావు, పరిసరాలను ద్వేషిస్తావు, తినే తిండిని ద్వేషిస్తావు, మనుషులను ద్వేషిస్తావు, బంధువులను ద్వేషిస్తావు, మిత్రులను ద్వేషిస్తావు. ఇంకా ఆగదన్నమాట అది. దాన్ని విశాలమైపోతుంది, ఒకదాన్ని ఆగదు. దానివల్ల ఏమవుతావు? అనుక్షణము నిన్ను హింస పెట్టుకుంటావు. అదే ఎనర్జీని, సేమ్ ఎనర్జీని can become love. అదే ఎనర్జీ అలా ప్రేమగా మార్చొచ్చు. దీన్ని hate ఉపయోగించడం అవివేకము. వివేకమేమి? It's a simple question of intelligence. ఏమిటి అవివేకము? విచక్షణ. కాబట్టి విచక్షణ ప్రేమ, love is intelligence. ద్వేషం వలన వినాశకర ధోరణి డెవలప్ అవుతుంది. అది వినాశకర ధోరణి ఇతరులను వినాశనం చేయడం కాదు, నిన్ను నువ్వు ముందు నిన్ను సెల్ఫ్ డిస్ట్రక్టివ్ అవుతావు. నీ ఆత్మ సంక్షోభంలో పడుతుంది, నీ ఆత్మ సంక్షోభంలో పడుతుంది, సెల్ఫ్ డిస్ట్రక్టివ్ అవుతావు. పైపెచ్చు ప్రేమ వలన నీకు నీవు గౌరవం ఇచ్చుకుంటావు. చూడండి, సెల్ఫ్ రెస్పెక్ట్, తను తాను గౌరవించుకుంటాడు.
కాబట్టి నువ్వు ద్వేషిస్తావా? దేన్నైనా ద్వేషిస్తావా? ఎవరైనా ద్వేషిస్తావా? కాదు, ద్వేషించవలసింది ద్వేషాన్నే ద్వేషించు, దాని జోలికి పోకు. నువ్వు ద్వేషంలో ఉంటే ఏం జరుగుతుంది? నీకు ఎనర్జీ స్లో ఎనర్జీలో ఉంటావు. పైగా ద్వేషం వలన ఏం జరుగుతుంది? నీ ఎనర్జీ అంతా కూడా పీల్చివేయబడుతుంది. Hate sucks you your energy. అప్పుడు నిస్సత్తువుగా ఉంటావు. ఎనర్జీ అంతా సక్ అయిపోయింది, బ్యాటరీ అయిపోయింది అంటాం. మనం సెల్ ఫోన్లు వాడతాంగా ఎప్పుడమ్మా, సరిగా ఛార్జింగ్ చేయకపోతే ఏమవుతుంది? వాడి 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 అది వీక్ అయిపోతుంది, ఎంటీ అయిపోతుంది, ఖర్చు అయిపోయింది. అలా కాకుండా ప్రేమలో ఉంటే ఆ ప్రేమలో ఉండడం అంటే ఏంటి? నీతో నువ్వు లవ్, ఆత్మనో మోక్షాయ జగతితాయ చ, లవ్ తై సెల్ఫ్, నిన్ను నువ్వు ప్రేమించుకుంటే, ధ్యానం చేస్తే అప్పుడేమవుతుంది? నువ్వు ధ్యానం చేసి కూడా నువ్వు ద్వేషిస్తూ కూర్చున్నావంటే మళ్ళీ ఎనర్జీ లాస్ అవుతుంది. సో లవ్ వలన, ప్రేమ వలన ఎనర్జీ ఫిల్ అవుతుంది, ఓవర్ఫ్లో అవుతుంది ఎనర్జీ. అది నిన్ను మాత్రమే హీల్ చేయడమే కాదు, నీ చుట్టూ చక్కటి ఆరా వస్తుంది. అప్పుడు నీ ఆరాలోకి ఎవరు వచ్చినా వారు హీల్ అవుతారు, నువ్వు హీల్ ఏం చేయవు. అది ఆ ప్రేమ వలన నువ్వు మరింత ఎనర్జీ ఫిల్ అవుతావు. ఆ ఎనర్జీగా ఉన్న ఓవర్ఫ్లో అవుతున్న ఎనర్జీ వలన ఏం జరుగుతుందంటే నీ చుట్టూ ఒక చక్కగా వలయం ఏర్పడుతుంది, ఆరా ఏర్పడుతుంది, ఆరా క్రియేట్ అవుతుంది నీ చుట్టూతా. దానివల్ల నీకు సమీపంలోకి వచ్చిన వారంతా హీల్ అవుతారు. ఇది మతపరమైన వ్యవహారంగా చెప్పడం లేదు, ఏదో నైతికమైన వ్యవహారంగా చెప్పడం లేదు, ద్వేషం చెడు అది అనైతికము అని చెప్పడం లేదు. ఇది తెలివైన పని కాదు. ద్వేషం అనేది అజ్ఞానము. తెలివైన క్వశ్చన్ ఏంటి? Question of intelligence. ఏమయ్యా తెలివి ఏమైంది? ఏమిటి తెలివి? Love is intelligence. Love is intelligent. Hate is stupid. ఇది విషయం. సో నచ్చినట్లయితే లైక్ చేయండి. Kindly like this video and share this video to all. Thank you, thank you. Happy day to you all. Kindly like this video and share this video. If anybody new, kindly subscribe. Thank you. Bye bye.